నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి విస్తృతమైనటువంటి హాట్ టాపిక్ చర్చ ఏంటంటే కేసీఆర్ అమెరికా పర్యటన. సో ఎందుకు కేసీఆర్ అమెరికాకు వెళ్తున్నాడు, ఏ నేపథ్యంలో వెళ్తున్నాడు, ఎన్ని రోజులు ఉంటాడు, ఏం చేయబోతున్నాడు, ఇవే ప్రశ్నలు తెలంగాణ సమాజానికి ఉంది. మరోవైపు కేసీఆర్ అమెరికాకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తుంది ఏంటంటే, మనవడు హిమాన్ష్ ఎవరైతే ఉన్నారో కేటీఆర్ తనయుడు, ఆయనకు సంబంధించి డిగ్రీ పూర్తయిన తర్వాత జరిగే కాన్వోకేషన్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసేందుకు కేసీఆర్ వెళ్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అంటే బీఆర్ఎస్ వర్గాల నుంచి వస్తున్నటువంటి వాదన. ఇదే అంశంలో నేను ఎందుకు కేసీఆర్తో పాటు కవితను కూడా చెప్తున్నానంటే, కవిత ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు ఎమ్మెల్సీగా ఉన్నారో ఆమె కూడా తన కొడుకుకు సంబంధించినటువంటి స్నాతకోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకే ఆమె కూడా అమెరికాకే వెళ్తున్నారు. మరి కేసీఆర్, కేటీఆర్ అందరూ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం అంతా ఎట్లాగూ హిమాన్షుకి సంబంధించినటువంటి ఈవెంట్ కాబట్టి ఆయన డిగ్రీ స్నాతకోత్సవం కాబట్టి గతంలో కూడా హైదరాబాద్ జరిగినప్పుడు కూడా కేసీఆర్ అట్లాగే వాళ్ళ సతీమణి, మరోవైపు కేటీఆర్ వాళ్ళ ఫ్యామిలీ, హోల్ ఎంటైర్ ఫ్యామిలీ అంతా వెళ్ళినటువంటి సందర్భం మనం చూసాం. సో ఇప్పుడు కవిత అండ్ ఫ్యామిలీ కూడా ఖచ్చితంగా వాళ్ళ కొడుకు కోసం అమెరికాకు వెళ్తున్నారు. ఇదంతా బాగానే ఉంది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు phone tapping అంశం కొంత తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా దుమారం రేపుతోంది. ఇట్లాంటి దుమారం రేపుతున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ అమెరికాకు వెళ్తున్నాడు కాబట్టి అక్కడ ఏమైనా భేటీ జరిగే అవకాశాలు, ఎవరైతే ఫోన్ ట్యాపింగ్లో కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్నారో prabhakar rao, ఆయన గతంలో ఎస్ఐబి చీఫ్గా పనిచేశారో ఆయనతో ఏమన్నా కలిసే అవకాశాలు ఉన్నాయా అన్న చర్చ బలంగా తెలంగాణ సోషల్ మీడియాలో మరీ ముఖ్యంగా ఒక వర్గంలో బాగా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవమా కాదా అని నేను దానికి క్లారిటీ ఇవ్వలేను, చెప్పలేను. కానీ అక్కడ జరిగే సినారియో ఏం జరగబోవచ్చు అని మాత్రం ఒక అంచనా వేసుకోవచ్చు. కానీ వాస్తవానికి ఇప్పుడు phone tapping అంశం చాలా కీలకంగా మారుతోంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మెడకు చుట్టుకుంటుంది ఆ కేసు. ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ అరెస్ట్ అయిపోయారు. ఈ మధ్య కాలంలో కొంత prabhakar rao కూడా కొన్ని వ్యవహారాల్లో చుక్కెదురవుతోంది. ఆయన ఇప్పుడే బెయిల్ రిజెక్ట్ అయింది. మరోవైపు ఆయనకి ఖచ్చితంగా రావాల్సినటువంటి అనివార్య పరిస్థితులు ఏర్పడ్డాయి. మరోవైపు సిట్ విచారణకు హాజరు కావాల్సిందే. అందుకని ఆయన అరెస్ట్ చేయకుండా ఉండేందుకు కూడా కొంత ఆయన పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో గత కొద్ది రోజులుగా అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఆయన నా హెల్త్ బాగాలేదని, క్యాన్సర్ అని, ట్రీట్మెంట్ అని ఏదేదో రకరకాల కబుర్లు చెప్పి ఆయన ఇప్పుడు దాకా తప్పించుకుంటూ వస్తున్నాడు. కానీ ఇప్పుడు ఆయన రావాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడిన సందర్భంగా ఆయన వస్తే నోరు తెరిస్తే ఎవరు పేరు చెప్తారు? మరి మొన్నటిదాకా గతంలో అరెస్ట్ అయినటువంటి రాధాకృష్ణరావు కానీ వీళ్ళందరూ కూడా బిగ్ బాస్ పేర్లు చెప్పారు. మరి ఆ బిగ్ బాస్ ఎవరు?
మరి ఆ బిగ్ బాస్ నిజంగానే ఇప్పుడు prabhakar rao నోరు తెరిస్తే ఆ బిగ్ బాస్ ఎవరో తెలిసే అవకాశాలు ఉంటాయి. మరి నోరు తెరవకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పటిదాకా కొంత అనేక అంశాల్లో చాలా కీ రోల్ prabhakar రావే ప్లే చేశాడనే విషయం వీళ్ళందరూ ఒప్పేసుకున్నారు. phone tapping కేసులో అరెస్ట్ అయినటువంటి మిగతా అందరూ ఒప్పుకున్నారు. ఇది మనం చెప్తుంది కాదు, కోర్టుల్లో రిమాండ్ రిపోర్టుల్లో అట్లాగే ఛార్జ్ షీట్లో అవంతా క్రిస్టల్ క్లియర్గా ఏమేమి చేశారు, డేటా రిట్రైవ్స్ ఇవన్నీ జరిగిపోయినాయి phone tapping. మరి ఇప్పుడు prabhakar rao వచ్చి నోరు తెరిస్తే ఎవరు ఇరుక్కునే అవకాశం ఉంటుందా? బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో ఎవరు? గతంలో ఇదే అంశంలో కేసీఆర్ అప్పట్లో టీవీ ఛానల్లో మాట్లాడుతా అది పోలీస్ వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు, నాకేంటి సంబంధం అని ఆయన ఆ రోజు ఆ కామెంట్స్ని డినే చేసినటువంటి పరిస్థితి. మరి ఆ డినే చేసినటువంటి స్టేట్మెంట్స్ ఆధారితంగా ఇప్పుడు ఆయన prabhakar rao ఎవరైతే వచ్చి నోరు తెరుస్తారో నిజంగా మరి ఎవరి పేరు చెప్తారు? ఫుగల్ పేరు చెప్తారా, లేకుంటే చెప్పకుండా మా డ్యూటీ మేము చేసామని కేసీఆర్ స్టేట్మెంట్స్కే ఆయన కూడా బలం చేకూర్చేలాగా అదే మాట్లాడి మొత్తం వ్యవహారాన్ని అంతా తన మీద వేసుకుంటాడు? ఎవరు కూడా ఏ వ్యవహారంలో కూడా తన మీద ఎవరు వేసుకోరు. ఎందుకంటే ఎవరు చెప్పారో ఆ రోజు ఏం జరిగిందో స్పష్టంగా చెప్పే అవకాశాలు ఉంటాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఈయన అమెరికాకు వెళ్తున్నాడు, ఈమె అమెరికాకు వెళ్తుంది, ఆయన ఆల్రెడీ అమెరికాలోనే ఉన్నాడు. ఇక్కడ అమెరికాలో కథ ఏం జరుగుతుంది? మరి స్నాతకోత్సవం అనేది ఒక నెపం కింద వెళ్ళినా అక్కడ ఏదైనా చర్చలు జరిగే అవకాశం ఉంటుందా? అంటే డైరెక్ట్గా ఇంట్రాక్షన్ కాకపోవచ్చు, డైరెక్ట్గా లంచ్ మీటింగ్లో లేకుంటే డిన్నర్ మీటింగ్లో కాకపోవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్తో కొంత ఏమన్నా చర్చలు, మీడియేషన్స్ జరిగే అవకాశాలు ఉంటాయా? లేదంటే కొంత సీక్రెట్ మీటింగ్, సీక్రెట్ డీల్స్ ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా తెలంగాణ రాజకీయాల్లో కొంతమంది చేస్తున్నటువంటి ప్రచారం. మరి ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది తెలియాలి. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత కొంత ఫోన్లో కూడా సంభాషించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయన అమెరికాలో ఉన్నాడు, ఈయన అమెరికాలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఫోన్ లైన్స్తో పెద్దగా ఇబ్బంది ఉండదు కాబట్టి ఫోన్లో కూడా మాట్లాడుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి ఆయన నోరు తెరిస్తే ఎవరి పేరు చెప్తారో తెలియదు కాబట్టి future action plan of course ఏమైనా అక్కడ సెట్ చేసుకునే అవకాశాలు ఉంటాయా అనేది ప్రధానంగా చర్చ. సో ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి గుసగుస కూడా ఇదే. మరి అమెరికాకి వెళ్తున్నటువంటి కేసీఆర్, సో మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ ఎలకతుర్తిలో జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సంబంధించినటువంటి మీటింగ్, ఆ మీటింగ్కి వెళ్లేందుకు చాపర్ ఎక్కే సమయంలో కేసీఆర్ ఎంత ఇబ్బంది పడ్డాడో మనం చూసాం. ఆ విజువల్స్ పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. ఆయన అసలు ఎక్కలేక ఆయన బాడీని లేపి సీట్లో కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. అంటే వాస్తవానికి హెలికాప్టర్ కూడా చాలా హైట్గా ఉంటుంది, అక్కడ ఏది ఒక స్టెప్ ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన ఎక్కడానికి అంత ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆయన లాస్ట్ సంవత్సరమే కొంత ఆపరేషన్ అయింది, సర్జరీ అయింది కాబట్టి తుంటి ఎముకకు కొంత ఇబ్బంది ఉంటుంది. ఇది ఎవరూ కాదనలేదు, ఎందుకంటే వయసు కూడా ఉంది, వయసు రీత్యా కూడా కొంత ఇబ్బంది పడి ఉండొచ్చు. సో ఈ రెండు అంశాలు ఉన్నాయి కాబట్టి అట్లాంటి వ్యవహారంలో ఆయన ఇప్పుడు అమెరికాకి సుదీర్ఘంగా కూర్చొని ప్రయాణం చేసి వెళ్తున్నాడు అంటే మనవడి కోసమా లేదంటే ఇంకేదైనా అనేది ఇప్పుడు చర్చ. మరి ఇప్పుడు నిజానికి కేసీఆర్ అమెరికాకు వెళ్ళడానికి ప్రధాన కారణంగానే ప్రస్తుతం అక్కడే అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావును కలిసి కొంత నచ్చ చెప్తారు అనేది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రచారం కూడా. మరి prabhakar rao ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన సూత్రధారి కాదు కాబట్టి ఇప్పుడు అతనికి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు, మరోవైపు పాస్పోర్ట్ ఆయన రద్దు చేశారు, మరోవైపు ఆయన ఖచ్చితంగా ఇండియాకి తప్పనిసరి రావాల్సినటువంటి పరిస్థితి. మరి prabhakar rao రానంత వరకు కేసీఆర్ సేఫ్గానే ఉన్నాడు. ఇన్ని నెలలు ఎన్నిసార్లు నోటీసులు పంపినా prabhakar rao అయితే ఆయన ఏదో ఒక రీజన్స్ తోటి పలు డిమాండ్స్ తోటి కోర్టుకు సమాధానాలు చెప్తూ వస్తూ కొంత ల్యాగ్ చేస్తూ కొంత నెట్టేస్తూ వస్తున్నాడు కాలాన్ని. మరి మొదట అరెస్టు వద్దని చేయొద్దని ఆయన అడిగాడు, తర్వాత తనకు బెయిల్ కావాలని పిటిషన్ కోర్టులో వేశారు. ఇప్పుడు బెయిల్ పిటిషన్ కూడా రద్దు అయిపోయింది, కొట్టేసింది కాబట్టి ఖచ్చితంగా ఆయన రావాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ కేసును సిబిఐ చేతికి ఇవ్వాలనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అప్పట్లో phone tapping బాధితుడు అని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు గారు కూడా ఆయన ఆడియోలు లీక్ చేసి పెద్ద ఎత్తున అప్పుడు కలకలం సృష్టించినటువంటి వ్యవహారం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మోదీ గారికి ఎవరైతే నరేంద్ర మోదీ ప్రధానిగా ఉన్నారో ఆయనకు కొంత కూటమిలోనే చంద్రబాబు గారు ఉండటం, మరోవైపు కేంద్రంతో కొంత సయోధ్యగా సఖ్యతతో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేసీఆర్ మెడకు ఖచ్చితంగా phone tapping ఏమన్నా చుట్టుకునే అవకాశం ఉంటుందా? ఈ అంశంలోకి కేంద్రం కూడా కొంత సీరియస్గా రంగంలో దిగే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఒకవేళ prabhakar rao కనుక ఇప్పుడు నోరు తెరిచి ఎవరి పేరు చెప్పినా బీఆర్ఎస్ పార్టీలో పలానా వాళ్ళు చేయమని చెప్పారు అని కనుక ఆయన స్పష్టంగా చెప్తే టెలిగ్రాఫ్ ఉల్లంఘన చట్టం చాలా సీరియస్గా ఉంటుంది. మరోవైపు ఈ కేసు చాలా సీరియస్ కేసు, ఎందుకంటే దేశద్రోహం కింద కేసు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, సెక్షన్స్ అంత కఠినంగా ఉంటాయి. మరి ఇప్పుడు వాస్తవానికి సీరియస్గా దృష్టి పెట్టినటువంటి నేపథ్యంలో కేసీఆర్ మౌనంగా ఉంటే, prabhakar rao హైదరాబాద్కు వస్తే కేసీఆర్ చాప్టర్ కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. phone tapping ఆయన కనుక నోరు తెరిస్తే, ఆయన పేరు చెప్తే. మరి phone tapping అనేది ఒక రకంగా చెప్పాలంటే ఇందాక చెప్పినట్టుగా దేశద్రోహం కేసు. వాస్తవానికి ఇలాంటి కేసులు కనుక పడితే కేసీఆర్ జీవిత కాలం ఆయన జైలు పాలు అవక తప్పదు. మరి కేసీఆర్ జైలుకు వెళ్తే సింపతి కాదు కదా, ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తే కొంత డైలమాలో పడుతుంది, సమాధి కావాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. సో మరి వీటికి పరిష్కారం ఇప్పుడు కేసీఆర్ అమెరికాకు వెళ్ళి అక్కడ ఏం చేయబోతున్నారు అనేదే కొంత చర్చ. నిజంగా ప్రభాకర్ రావుని ఏమన్నా ఒక రకంగా మానసికంగా కొంత సిద్ధం చేసి కొంత ట్యూన్ చేసి ఆయనను బీఆర్ఎస్ పార్టీ నాయకులు పేర్లు చెప్పకుండా ఉండేందుకు ఏమన్నా ఒక వ్యూహంలో భాగంగా ఏమన్నా ఒక స్కెచ్ వేశారా అనేది కూడా తెలియదు. మరి ఇవంతా కూడా కొంత $1 మిలియన్ క్వశ్చన్స్గా మిగులుతూ ఉన్నాయి. మరి రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. మరి నిజంగానే కేసీఆర్ భేటీ అవుతారా అవరా అంటే ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలియదు. మరి ఇదంతా కూడా ఊహాజనితంగానే ప్రచారం అనేది జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో. ఇదంతా ప్రచారం అనే మరొకసారి నేను కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఇందులో వాస్తవంగా ఇది జరుగుతుంది, ఇలానే జరుగుతుందని కూడా చెప్పలేని పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో కోర్టు మ్యాటర్ కాబట్టి మరి నిజంగానే prabhakar rao ఇప్పుడు కోర్టు ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఇన్వెస్టిగేషన్లో మరిన్ని అంశాలు తేలే అవకాశం ఉంటుంది. మరి నిజంగానే బీఆర్ఎస్ పార్టీ వాదిస్తున్నట్టుగా వాళ్ళ వాదన అనుగుణంగా హిమాన్షుకి సంబంధించినటువంటి స్నాతకోత్సవంలో కనుక కేసీఆర్ పాల్గొంటే త్వరలోనే ఆయన వెళ్ళి అది త్వరగానే హైదరాబాద్కు చేరుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే త్వరలోనే లోకల్ బాడీ ఎన్నికలు కూడా ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కేసీఆర్ ఆన్ ఫీల్డ్ లేకపోతే బీఆర్ఎస్కి భారీ దెబ్బపడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయంగా ఎన్నికల్లో లోకల్ బాడీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఇప్పటికే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల మీద ఫోకస్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఫోకస్లో భాగంగా కొంత సీరియస్గానే లోకల్ బాడీ ఎన్నికల్లో కొంత గ్రౌండ్లోకి కేసీఆర్ వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా ఆయన వెనక్కి వస్తాడని ఆశిస్తున్నారు అందరూ కూడా రాజకీయ వర్గాల్లో. చూద్దాం ఏం జరగబోతుందో. సో మీరు కూడా కేసీఆర్ అమెరికా పర్యటన మీద మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.